Nitish Kumar ప్రత్యేక హోదా గురించి డిమాండ్ మళ్ళీ పైకి తీసుకొచ్చారు. ఈ డిమాండ్ పై ఈ డిమాండ్ వల్ల చంద్రబాబు ఇరకాటంలో పడతారా?
ఇరకాటంలో పడ ఎందుకు పడతాడు? ఇప్పుడు నితీష్ కుమార్ డిమాండ్ చేస్తున్నారు. నిజంగానే బీహార్కి ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వకపోతే ఇరకాటంలో పడతాడు. అలా ఉండదు కదా. బీహార్ కన్ చంద్రబాబు నాయుడు ఆలోచించేది కూడా బహుశా అదే అనుకుంటా. ఎవరెవరు అడగనియండి, ఎవరెవరు కంటు కానివ్వండి, ఎవరికెవరు నిష్ఠూర కానండి. సో బీహార్కి ఇచ్చే ముందు గ్యారంటీగా ఆంధ్రప్రదేశ్కి ఇస్తారు. బీహార్కి ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వని పరిస్థితి ఉంటుందని నేను అనుకోను. అలా ఉంటే చంద్రబాబు నాయుడు మౌనంగా ఉంటే అప్పుడు ఇబ్బంది పడతాడు. సో అందువల్ల అలా అలా ఉండదనే నేను అనుకుంటాను. ఉన్నా ఒకవేళ చంద్రబాబు నాయుడు మౌనంగా ఉండలేడు. అందువల్ల బీహార్కి ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు మౌనంగా ఉంటే కదా సమస్య వచ్చేది. అలా ఉంటాడని నేను అనుకోను, అలా ఇస్తారని కూడా నేను అనుకోను. అందువల్ల ఖచ్చితంగా బీహార్కి ఇస్తే ఆంధ్రప్రదేశ్కి ఇస్తారు. అందువల్ల so Chandrababu Naidu may waiting tell let the centre respond. ఇంకోటి బీహార్లో ఏమో నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనుకుంటాను. వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కనుక నితీష్ కుమార్ అడిగినట్టు కనబడాలి, బీజేపీ ఇచ్చినట్టు కనబడాలి. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఐదేళ్ళు నెక్స్ట్ ఐదేళ్ల వరకు ఎన్నికలు లేవు కదా, ఈ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో ఈ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత బీహార్లో నితీష్ కుమార్ అడగకపోతే తేజస్వి యాదవ్ బలంగా దాన్ని ఎక్స్పోజ్ చేస్తాడు. బీజేపీ పైన అక్కడ మహాగఠబంధన్ ఇండియా కూటమి బలంగా నితీష్ కుమార్ని ఎక్స్పోజ్ చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఎక్స్పోజ్ చేసే వాళ్ళు ఎవరున్నారు ప్రత్యేక హోదా పైన? ఎందుకంటే జగన్ అడగడు ఎట్లాగూ. గత గత ఐదేళ్లలో ఏ అడి మన నామకే వాస్తే మాట మాత్రం అడగడమే తప్ప ఏమైనా పోరాడా? ఇప్పుడు ఇంత ఎన్నికలు అయ్యాక కూడా తనకు వ్యతిరేకంగా టీడీపీతో కలిసి తనను ఓడించిన తర్వాత కూడా జగన్ ఎవరికి మద్దతు ఇస్తున్నాడు? బీజేపీకే కదా. ఇటీవల లోక్సభ స్పీకర్ ఎన్నికలు కూడా బీజేపీ మద్దతు ఇచ్చాడు కదా. అందువల్ల జగన్ ప్రత్యేక హోదా పైన అల్లరి చేసే అవకాశమే లేదు. సో ప్రతిపక్షం అల్లరి చేస్తే అల్లరి చేసేది లేదు. సో ఎన్నికలు త్వరలో లేవు. అందువల్ల చంద్రబాబు నాయుడుకు తొందర ఏమొచ్చింది? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అనుభవం కూడా ఉంది. సో ప్రత్యేక హోదా పైన విడగొట్టుకుని బయటకు వస్తే మోడీ అక్కడ గెలిచాడు కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. ఆ పరిస్థితి ఇప్పుడు ఎందుకు తెచ్చుకోవాలి? ఎంత వీలైతే అంత తీసుకొచ్చుకోవాలి, ఎంత మా లాబింగ్ చేయగలిగితే అంత లాబింగ్ చేయాలి. కానీ ప్రత్యేక హోదా అనే ఒక అంశం పెట్టుకొని దానిపైన తెగేదాకా లాగితే రాజకీయంగా తమకు నష్టం అనేది తెలుగుదేశం భావన. రాష్ట్రానికి కూడా దానివల్ల ఏమైనా దక్కుతుందా అనేది అనుమానాస్పదమే. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ ముందు చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా పైన తెగదింపులు చేసుకున్నాడు, ఏం దక్కింది ఆంధ్రప్రదేశ్కు? సో అందువల్ల with in the limitations lobbying చేయాలనే వైఖరి టీడీపీ తీసుకుంటున్నట్టుగా కనబడుతుంది.